Kadapa dargah ప్రత్యేకతలు చూద్దాం. Kadapa నగరంలోని ameenpeer dargah ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రాలలో ఒకటి. ఈ దర్గా హజ్రత్ మీర్షా దత్తుల్లా చిస్తీ వలీకి అంకితమై ఉంది. ఇది హిందూ, ముస్లిం సమాజాల రెండింటికీ సమానంగా పూజార్హమైన స్థలం. ప్రతి ఏటా జరిగే ఉరుసు, గంధం ఉత్సవంకు వేలాది మంది భక్తులు హాజరవుతారు. దర్గా పరిసరాల్లో శాంతి, సౌభారతృత్వ వాతావరణం నెలకొని ఉంటుంది. ఇక్కడి ప్రధాన ద్వారం ఆకర్షణీయమైన ఇస్లామిక్ శిల్పకళతో నిర్మించబడింది. రాత్రివేళ దీపాల వెలుగులో దర్గా అందంగా మెరిసిపోతుంది. భక్తులు ఇక్కడకు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి వస్తారు. చాలామంది ఇక్కడ ప్రార్థనలు చేస్తే ఆరోగ్యం, శాంతి కలుగుతుందని నమ్ముతారు. దర్గా లోపల ఉన్న చల్లని గాలులు మనసుకు ప్రశాంతతను కలిగిస్తాయి. ఇది Kadapa నగరంలో ఉన్న ముఖ్యమైన పర్యాటక ఆకర్షణలలో ఒకటి. భక్తులిక్కడ నైవేద్యం మరియు గంధం సమర్పించి ఆశీర్వాదం పొందుతారు. దర్గా సమీపంలో ఉచిత భోజనం అందించే అన్నదాన కేంద్రం కూడా ఉంది. ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం అన్ని మతాల వారిని ఒకే చోట కలుపుతుంది. Kadapa dargah విశ్వాసానికి, సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ facts కోసం ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.